నమస్తే, welcome to Mega box office. Kollywood star hero Vishal fans కి సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఆయన త్వరలోనే వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నాడు. నేడు ఈ హీరో బర్త్డే. అయితే పుట్టినరోజే తన ఎంగేజ్మెంట్ చేసుకుని ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఫోటోలు చూస్తుంటే ఎంగేజ్మెంట్ వేడుక కేవలం ఈ చాలా సింపుల్, అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో చాలా సింపుల్ గా జరిగినట్లు తెలుస్తోంది. ఇంతకీ విశాల్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
తమిళనాట స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న విశాల్ అదే ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ సాయి ధన్సికను పెళ్లాడబోతున్నాడు. వీళ్ళిద్దరూ చాలా కాలంగా ప్రేమించుకున్నారు. ఈ విషయాన్ని ఈ ఏడాది మే నెలలో జరిగిన ఓ సినిమా ఫంక్షన్ లో ప్రకటించారు. తామిద్దరం ఆగస్టు 29న పెళ్లి చేసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. కానీ నటుల సంఘం కార్యదర్శిగా ఉన్న విశాల్ ఆ సంఘ భవన ప్రారంభోత్సవం తర్వాతే వివాహం చేసుకున్నట్లు చెప్పాడు. దీంతో చెప్పిన తేదీకి ఇప్పుడు నిశ్చితార్థం చేసుకున్నాడు. అది కూడా చాలా సింపుల్ గా ఈ వేడుక జరిగింది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే బర్త్డే రోజే విశాల్ తన ఎంగేజ్మెంట్ చేసుకోవడం. తన ఎంగేజ్మెంట్ జరిగిన విషయాన్ని విశాల్ సోషల్ మీడియా ఖాతా ద్వారా తెలియజేశాడు. నా పుట్టినరోజు సందర్భంగా నన్ను ఆశీర్వదిస్తూ నాకు విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రోజునే నా కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహిత సమక్షంలో సాయి ధన్సికతో నాకు నిశ్చితార్థం జరిగింది. ఎప్పటిలాగే మీ అందరి ఆశీర్వాదాలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ కూడా చేశాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా విశాల్ పంచుకోవడం జరిగింది. ఇక ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వచ్చేశాయి. ఇక ఈ జంటను చూసిన అభిమానులు వీళ్ల పేరు చాలా చూడముచ్చటగా ఉందంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇక విశాల్ పెళ్లి చేసుకుపోయే హీరోయిన్ సాయి ధన్సిక విషయానికి వస్తే ఈమె తమిళనాడు తంజావూరుకి చెందిన అమ్మాయి. 2006లో మనతోడు మజైకాలం అనే తమిళ సినిమాతో నటిగా మారింది. మెరీనా అనే స్క్రీన్ నేమ్తో ప్రేక్షకులకు పరిచయమైంది. 2009లో కెంపా అనే movie తో తనుషిక పేరుతో కన్నడ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సాయి ధన్సిక పేరుతోనే సినిమాలు చేస్తూ వచ్చింది. ముఖ్యంగా కబాలి సినిమాలో రజనీకాంత్ కూతురుగా నటించి తెలుగు ప్రేక్షకులు కూడా బాగా దగ్గరైంది. అలాగే షికారు సినిమాతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ అంతిమ తీర్పు, దక్షిణ లాంటి స్ట్రైట్ తెలుగు మూవీస్ కూడా చేసింది. నిజానికి విశాల్ ధన్సిక ఇప్పటి వరకు ఏ ఒక్క సినిమా కూడా కలిసి చేయలేదు. కానీ విశాల్తో తనకు 15 ఏళ్ల పరిచయం ఉందని ధన్సిక ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. గత కొన్నేళ్లుగా స్నేహితులుగా ఉన్నామని, కొన్నాళ్ల క్రితమే తామిద్దరి మధ్య ప్రేమ పుట్టుకొచ్చిందని చెప్పింది. ఇప్పుడు ఈ జంట నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. త్వరలో పెళ్లి కబురు కూడా చెబుతారేమో చూడాలి మరి.